Isaiah chapter 43 verse 8. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 8వ వచనం. 8వ వచనం. కన్నులుండి అంధులైన వారిని, చెవులుండి బధిరులైన వారిని తీసుకొని రండి.
కన్నులుండి అంధులైన వారిని, చెవులుండి బధిరులైన వారిని తీసుకొని రండి.
ఈ వచనం అంతటిని ఈరోజు మనం ధ్యానించడం లేదు, కానీ మొదటి భాగాన్ని మాత్రమే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. అదేంటంటే కన్నులుండి అంధులైన వారు. కన్నులుండి అంధులైన వారు. విచిత్రమైన మాట కదా. They have eyes but they cannot see. They have eyes, వాళ్ళకు కళ్ళున్నాయి, రెండు కళ్ళున్నాయి, కానీ అవి చూడలేని కళ్ళుగా ఉన్నాయంట. దేవుని బిడలారా, ఏంటి ఈ వాక్యాన్ని దేవుడు ఎందుకు ఈరోజు మనకిచ్చాడు అనేటువంటిదే ఈరోజు సందేశంలో నుంచి మనం వినబోతున్నాం. దేవుని బిడ్డలారా, కన్నులుండి అంధులైన వారు, కన్నులుండి అంధులైన వారు. ఈ సందేశానికి వినకముందు ఈ 43వ అధ్యాయము క్రైస్తవులు చాలా ఇష్టపడేటువంటి అధ్యాయం. కారణం ఏంటంటే ఈ అధ్యాయంలో అనేకమైన వాగ్దానాలు మనం చూస్తాం. అనేకమైనటువంటి శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు తన బిడ్డలకు ఇవ్వాలని కోరుతూ ఉంటున్నాడు. ఎందుకంటే ఈ యొక్క అధ్యాయం రాసే సమయానికి యెషయా దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు లేదా ఆ ప్రాంతపు ప్రజల యొక్క పరిస్థితులు ఎలాంటివంటే, బైబిల్లో మనం చూస్తాం కదా, వాళ్ళు చాలా బాధలో కష్టాల్లో ఉన్నట్టుగా మనం చూస్తాం. అందుకే వాళ్ళు జలములలో పడి వెళుతున్నారు, అగ్ని మధ్య సంచరిస్తున్నారు. వారి జీవితంలో చాలా కష్టాలు గుండా వారు వెళుతూ ఉండగా దేవుడు వారితో మాట్లాడుతూ వస్తున్నాడు. అనేకమైన వాగ్దానాలు ప్రభు ఇస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇది వాగ్దానము మరియు దేవుని కార్యం అండి. వాగ్దానము, కన్నులుండి అంధులైన వారిని తీసుకొని రండి, కన్నులుండి అంధులైన వారిని తీసుకొని రండి. ఎందుకు తీసుకొని రావాలి? కన్నులుండి వాళ్ళు చూడకుండా ఉంటున్నారు. కన్నులున్నాయి, అది పని చేయని కళ్ళుగా ఉన్నాయి. లేకపోతే కన్నులున్నాయి, అది సరిగా చూడనటువంటి కన్నులు. కాదు కాదు, కన్నులుండి అంధులైపోయారంట. సాతాను అంధత్వాన్ని కలగజేసిందంట. అంటే ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? పుట్టుకతో గుడ్డివారిని గురించా, లేకపోతే మధ్యలో కళ్ళు పోయిన వారిని గురించా? కాదు కాదు, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ కళ్ళున్నాయి, కానీ వాళ్ళు అంధులుగా దేవుని దృష్టిలో ఉన్నారంట.
అంధులుగా దేవుని దృష్టిలో ఉన్నారంట. అంటే they are having an eyes but they are able to see so many things. కానీ అవసరమైన వాటిని చూడలేనటువంటి అంధత్వంలో వాళ్ళు ఉన్నారు, అంధత్వంలో వాళ్ళు ఉన్నారు. అందుకే ఈరోజు దేవుని యొక్క సందేశం ఏంటంటే, కన్నులు ఉన్న అంధులమా మనం? కన్నులు ఉండి కూడా దేవుని దృష్టిలో అంధులుగా ఏమన్నా ఉన్నామా? అంటే కన్నులుండి గుడ్డివారుగా దేవుని దృష్టిలో కనబడుతున్నామా అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. మానవ జీవితంలో కంటికి చాలా ప్రాముఖ్యత అండి. కంటికి చాలా ప్రాముఖ్యత. ఎంత ప్రాముఖ్యత అంటే, eye is called as the jewel of your body అంటారు. అంటే కన్ను అనేటువంటిది నీ శరీరంలో ఒక రత్నం లాంటిది, ఒక రత్నం లాంటిది. అంటే నీ శరీరంలో ఏది ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ కన్ను లేకపోతే ఆ జీవితం చాలా చాలా కష్టమైనటువంటి జీవితం, చాలా కష్టమైన జీవితం. తాను తినే ఆహారాన్ని చూడలేడు, తాను ధరించుకున్న వస్త్రాలను చూడలేడు, తన భార్యను చూడలేడు, తన పిల్లలను చూడలేడు. ఏది కూడా తనదంటూ ఏది కూడా తెలియకుండానే ఊహించుకోవాల్సిన పరిస్థితి దేవుని బిడలారా. కానీ అలాంటి కన్ను అంధత్వంలోనికి వచ్చిందంట, అంధత్వంలోనికి వచ్చిందంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, కన్ను అనేటువంటిది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఒక సామెత ఉంది కదా, tongue may hide but eye cannot hide అంటారు. అంటే నాలుకతో మనం చెప్పే మాటల ద్వారా మభ్యపెట్టవచ్చు, కానీ మాట్లాడుతున్న వ్యక్తి కళ్ళలోకి చూసామంటే అబద్ధం చెప్తున్నా లేకపోతే మోసం చేస్తున్నా కళ్ళు మారిపోతాయండి, కళ్ళు దించుకుంటారు, చూడలేరు, నేరుగా చూడలేరు. అందుకే పోలీసు వాళ్ళు ఇంట్రాగేట్ చేసేటప్పుడు ఆ వ్యక్తిని ఎట్లా కూర్చోబెట్టుకుంటారంటే తమ దగ్గర కూర్చోబెట్టుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడతారు. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తి ఖచ్చితంగా కళ్ళు పక్కకు తిప్పేస్తాడు, కళ్ళు దించుకుంటాడు, నేరుగా చూడలేడు. అందుకే tongue may give a chance for you to escape. నీ యొక్క నాలుకతో నువ్వు మోసం చేయడానికి అవకాశం ఏర్పడుతుందేమో కానీ కళ్ళ ద్వారా నువ్వు మోసం చేయలేవు, కళ్ళ ద్వారా నువ్వు మోసం చేయలేవు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా చెప్తారు, పాపము చేసే వ్యక్తి యొక్క కళ్ళు ఈజీగా గుర్తుపెట్టవచ్చండి. ఈజీగా ఆ వ్యక్తి పాపములో ఉన్నాడా, పాపము చేసి వచ్చాడా అనేటువంటిది ఆ వ్యక్తి కళ్ళను చూచినప్పుడు మనం చెప్పగలం. దేవుని బిడ్డలారా, ఏడ్చారనుకున్నాం, వాళ్ళ కళ్ళు కనుక్కోలేమా మనం? కళ్ళు కనుక్కోలేమా? కనుక్కుంటాం కదా. కన్ను అనేటువంటిది అంత ప్రాముఖ్యం, అంత ప్రాముఖ్యం. శరీరానికి కన్ను అంత ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, ఏదో లోక సంబంధమనే కాదు. యేసుప్రభు ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 22, 23 వచనాలు చూడండి. యేసుప్రభు చెప్పినటువంటి మాటను మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22, 23 వచనాలు.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది.
నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. అంటే అసలు వెలుగును వెలుగుగా చూస్తున్నదా నీ కన్ను, లేకపోతే చీకటిని వెలుగుగా చూస్తుందా? వెలుగును చీకటిగా చూసేటువంటి కన్నా. నీ కన్ను దేహానికి దీపం అంటున్నాడు. నీ శరీరం పరిశుద్ధంగా ఉండాలి అంటే నీ కన్ను మొట్టమొదటిగా సరిగా ఉండాలి. నీ కన్ను సరిగా లేకపోతే నీవు అపవిత్రమైపోతావు, అపవిత్రమైపోతావు. యేసుప్రభు అంటున్నాడు, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండాలి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఇందాక మనం చదువుకున్నాం కదా, కన్నులుండి అందులైన వారు వాళ్ళు. కన్నులున్నాయి కానీ అంధత్వం వారి జీవితంలోనికి వచ్చింది, అంధత్వం వారి జీవితంలోనికి వచ్చింది. దేవుని బిడలారా, సాతానుకు ఉండేటువంటి పవర్ ఏంటి తెలుసా? ఒక వ్యక్తి తాను సరిగా చూడకుండా అంధత్వంలోనికి రావడానికి, చీకటిమయమైపోవడానికి, ఆ దేహానికి దీపముగా ఉండే కన్ను చీకటిమయమైపోవడానికి సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, కన్నులుండి అంధులైన వారంట. ఎంత విచిత్రంగా ఉంది కదా. రెండు కళ్ళు ఉన్నాయి, బాగా కనబడుతుంటున్నాయి, కానీ దేవుని దృష్టిలో వాళ్ళు అంధులుగా ఉన్నారంట. ఏంది ప్రభువా, నీ దృష్టిలో అంధులుగా ఏ రకంగా ఉంటారు? లోకంలో అంధులుగా లేరు కదా, లోకంలో వాళ్ళు మామూలుగానే ఉన్నారు కదా, కానీ నీ దృష్టిలో ఎందుకు ఆ రకంగా ఉన్నారు? ఎందుకు ఆ రకంగా ఉన్నారు? వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో అంధులుగా మనం ఉంటున్నాం. ఎప్పుడు అంధులుగా ఉంటాం? దేవుడు ఎప్పుడు మనల్ని గుడ్డివారుగా చూస్తాడు? దేవుడు ఏ విషయంలో తన కార్యాలు జరిగిస్తాడు మన కళ్ళ విషయంలో అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. Eye is a very important organ in the human body. అదే రకంగా ఆత్మీయ జీవితంలో కూడా కన్ను చాలా ప్రాముఖ్యం, కళ్ళు చాలా ప్రాముఖ్యం. నీ యొక్క కళ్ళే నీ ఆత్మీయ జీవితాన్ని శాసించడం ప్రారంభిస్తాయి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి కన్నులుండి అందులైన వారు, they are having an eyes but they cannot see. వాళ్ళకు కళ్ళున్నాయి బట్ వాళ్ళు చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఎలాంటి వారు వాళ్ళు అంటే, కళ్ళున్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు కళ్ళున్న వాళ్ళుగా చూడడం లేదంట, గుడ్డివారుగా చూస్తున్నాడంట. అంటే దేవుని దృష్టిలో కళ్ళు ఉండి కూడా గుడ్డివారుగా ఉండేవారు ఉన్నారు. లోకం దృష్టిలో కన్నులుండి బాగున్నారు, గుడ్డి వాళ్ళు కాదు అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో బైబిల్లో వ్రాయబడింది, కన్నులుండి అంధులైన వారుగా ఉన్నారంట. కన్నులుండి అంధులైన వారుగా ఉన్నారంట. ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలో కళ్ళు ఉండి కూడా అంధత్వం వస్తుంది. ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలో కళ్ళు ఉండి కూడా అతడు గుడ్డివాడుగా దేవుని దృష్టిలో కనబడతాడు. కన్నులుండిన అంధులుగా ఎప్పుడు ఒక కళ్ళున్నటువంటి వ్యక్తి కనబడతాడు. అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం.
కన్నులుండియు చూడకయు చెవులుండియు వినకయునున్న వివేకము లేని మూఢులారా, ఈ మాట వినుడి.
తిరిగి ఇక్కడ బైబిల్లో మనం చూస్తాం కదా, కన్నులుండి చూడకుండా ఉన్నారంట. కన్నులుండి వాళ్ళు చూడకుండా ఉన్నారంట. దేవుని బిడలారా, వాళ్ళకి కళ్ళున్నాయంట. దేవుడు అంటున్నాడు మీరు చూడకుండా ఉంటున్నారు. అరే కళ్ళుండి చూడకుండా ఏ రకంగా ఉంటా? కళ్ళుండేదే చూడడానికి కదా. చూడడానికి ఎంత మనం ఇంపార్టెన్స్ ఇస్తామంటే చాలా కదా. మనం ఒక చీర కొనాలన్నా, ఒక సెల్ చూడాలన్నా, ఒకరితో మాట్లాడాలన్నా, ఒకటి తినాలన్నా, ఒక చోటికి వెళ్ళాలన్నా కన్నే. కానీ దేవుడు అంటున్నాడు కన్నులుండి చూడక, కన్నులుండి చూడకుండా ఉన్నారంట. ఎందుకు వీరి జీవితాల్లో కళ్ళున్నా చూడలేని వ్యక్తులుగా దేవుడు గుర్తిస్తున్నాడు అంటే దానికి కారణం 23వ వచనంలో ఉంది. 23వ వచనంలో ఉంది, ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనస్సు గలవారు.
ఈ జనులు
ఎవరైతే వాళ్ళ జీవితంలో దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ద్రోహం చేసేటువంటి వాళ్ళుగా ఉంటారో వారు దేవుని దృష్టిలో కన్నులున్నటువంటి అంధులు, కన్నులున్నటువంటి అందరు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కన్నులుండి వాళ్ళు ఎందుకు చూడడం లేకపోతుంటున్నారంటే, they are seeing but they are unable to see the things in a proper manner. వాళ్ళు చూడగలుగుతున్నారంట కానీ చూడలేని పరిస్థితిలో ఉన్నారంట. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడింది, ఈ జనులు తిరుగుబాటు ద్రోహమును చేసేటువంటి వారు. తిరుగుబాటు అంటే దేవుడు ఒకటి చెప్పిన తర్వాత వింటారు, విన్న తర్వాత దానికి వ్యతిరేకంగా చేసే ప్రతి ఒక్కరు దేవుని దృష్టిలో ఎవరంట? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కన్నులున్న అందుల వారు. అందులు, కన్నులున్నటువంటి అంధులు అంటే దేవుని వాక్యం వినడం కాదు ప్రాముఖ్యం, దేవుని వాక్యానికి నువ్వు ఎంతగా విధేయత చూపుతున్నావు. ఏమన్నా దేవుని పైన తిరుగుబాటు ఎగురవేస్తున్నావా? లేకపోతే దేవుని వాక్యం ఒకటి చెప్తుంటే నీ జీవితంలో ఇంకోటి నువ్వు కలిగి ఉంటున్నావా? దేవుడు నీతో మాట్లాడిన మాటకు లోబడకుండా ఎదురు తిరిగేటువంటి వ్యక్తివైతే నువ్వు దేవుని దృష్టిలో ఏవో తెలుసా? కన్నులున్న అంధునివి నువ్వు. కన్నులున్న అందుని నేను దేవుని వాక్యాన్ని చెబుతూ దేవుని వాక్యానికి నేను లోబడకుండా ఉంటే, వాక్యాన్ని వింటూ వాక్యానికి లోబడకుండా ఉంటే, తిరుగుబాటు చేస్తే, రెండవదిగా ద్రోహం చేయడం అంట. ద్రోహం చేయడం అంటే ఏంటండి? ద్రోహం అంటే ఎవరిని ద్రోహం అంటాం? వాళ్ళకి అన్ని మేలు మనం చేస్తాం, కానీ వాళ్ళు మన కీడు చేశారనుకో, దాన్ని ద్రోహం అంటాం. దేవుడు ఎన్నో మేలు మన జీవితాల్లో చేస్తూ ఉంటే దేవుని హృదయాన్ని నువ్వు పాపం చేసి గాయపరుస్తూ ఉంటే నువ్వు దేవుని దృష్టిలో ఒక ద్రోహివే. దేవుడు నిన్ను ప్రతిరోజు ఆయుష్నిస్తున్నాడు, నీవు ఆక్సిజన్ పీల్చుకోవడానికి ఫ్రీగా ఆక్సిజన్ ఇస్తుంటున్నాడు, నిన్ను దేవుడు కాపాడుతూ నిన్ను సజీవుల సంఖ్యలో ఉంచితే, కానీ నీ జీవితంలో 24 గంటలు ఎన్నిసార్లు దేవుని నువ్వు బాధ పెట్టేటువంటి వ్యక్తివైతే you are a rebellious person. తిరుగుబాటు చేసే వ్యక్తివి నువ్వు. అలా తిరుగుబాటు చేసే వ్యక్తులు దేవుని దృష్టిలో కన్నులున్నటువంటి అంధులు, కన్నులున్నటువంటి అంధులు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు దేవుని మాట విని లోబడక నీ ఇష్టానుసారంగా జీవించే వ్యక్తివైతే నీవు గుడ్డివాడవు దేవుని దృష్టిలో.
నీవు గుడ్డివాడవు దేవుని దృష్టిలో. అంటే దేవుని మాట వింటున్నావు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత యథాప్రకారంగా ఆ యొక్క పనికి మాలిన సీరియల్స్, ఆ సినిమాలు, లేకపోతే చెత్త చెత్త వాటిని నువ్వు చూచేటువంటి వ్యక్తివైతే you are a blind in the sight of the Lord. కన్నులున్న గుడ్డివారు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇంకా వీరు ఎలాంటి వారండి? 25వ వచనం చూడండి. 25వ వచనం, ఇందాక 23 చదువుకున్నాం, యిర్మీయా 5:23, 25 చూడండి.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు.
మీ దోషములు, వీళ్ళు ఏంటి ఏం చేసేవాళ్ళంట? దోషం కలిగినటువంటి వారు. దోషం అంటే ఏంటి? ఒక దాన్ని వీళ్ళు ఈజీగా అతిక్రమించేటువంటి వారు. దోషమును బట్టి క్రమము తప్పిపోతుందంట. నీ జీవితంలో ఏ రోజుకు ఏది రావాలనో, ఏ నెలకు ఏది రావాలనో, ఏ సంవత్సరానికి ఏది రావాలనో రాకుండా పోతూ ఉంటాయి. ఎందుకు తెలుసా? Because you are having a sinful nature. దోషాన్ని నువ్వు కలిగి ఉంటున్నావు. అలా దోషమును కలిగిన వారు కన్నులుండి చూడని అంధులు, కన్నులుండి చూడనటువంటి అంధులు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ లిస్టులో ఏమన్నా ఉన్నావా నువ్వు? ఈ లిస్టులో ఏమన్నా ఉన్నావా? దేవుని వాక్యాన్ని వింటావు, దేవునికి వ్యతిరేకంగా ఏమన్నా జీవిస్తున్నావా? దేవుని వాక్యాన్ని వింటావు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? దేవుని వాక్యాన్ని వింటూ దేవునికి ద్రోహం చేసేటువంటి వ్యక్తిగా ఉంటే కన్నులున్నటువంటి అంధులం మనం. కన్నులున్నటువంటి అంధులం అంటే what is important? వినడం కాదు ఇంపార్టెంట్, విధేయత చూపడం ఇంపార్టెంట్. నీ జీవితంలో వినడం కాదు, వాక్యం వినడం కాదు, వాక్యాన్ని చదవడం కాదు, ఎన్ని అధ్యాయాలు చదివావు, ఎంతగా చదివావు కాదు కాదు, అంతకంటే ప్రాముఖ్యం ఎంత విధేయత నీ జీవితంలో ఉంది. దేవుని బిడలారా, ఇప్పుడు కళ్ళు ఉన్ని కనబడనటువంటి వ్యక్తులు అయితే ఎంత దారుణంగా ఉంటుంది కదా. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, కన్నులు ఉంటాయి. లాస్ట్ మంత్ మా ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడండి. ఆయన వస్తున్నప్పుడు వాళ్ళ భార్య పట్టుకొని వచ్చింది. నాకు అనిపించింది, ఎందుకు ఈయన వీళ్ళ భార్య పట్టుకొని వచ్చింది? చూస్తే కళ్ళున్నాయి, కళ్ళున్నాయి. ఆయనకి ఏంటి తెలుసా? పగటిలో కళ్ళు కనపడవు, రాత్రిలోనే కళ్ళు కనపడతాయి. ఈ శావింగ్ ఈ డే లైట్ అనేటువంటిది అతడు చూడలేడు, అతని కళ్ళు చూడలేవు, రాత్రిలోనే అతడు చూడగలడు. అంటే అతని కళ్ళున్నాయి, కానీ ఉదయం పూట పనిచేయని కళ్ళు. మనకు కూడా కళ్ళున్నాయి, వాక్యానికి లోబడని కళ్ళు, వాక్యానికి ఎదురు తిరిగినటువంటి కళ్ళు, వాక్యం విషయంలో మనము దోషులుగా కనబడేటువంటి కళ్ళుగా ఉంటే దేవుడు అంటున్నాడు కన్నులున్న అంధులం మనం, కన్నులున్న అంధులం. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎదురు తిరుగుతున్నావా, తిరుగుబాటు చేస్తున్నావా, దోషం కలిగి జీవిస్తున్నావా? You are a blind person in the sight of the Lord. దేవుని దృష్టిలో నువ్వు ఒక అంధునివి, అంధునివి. You are having a blindness. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఈ పరీక్ష నువ్వు చేసుకో. ఈ వాక్యం ఎదుట నేను దేవుని ఎదుట తిరుగుబాటు చేస్తున్నానా? ఈ విషయంలో ఏమైనా దేవునికి వ్యతిరేకంగా నేను ద్రోహం చేస్తున్నానా? దోషిగా ఏమైనా కనబడుతున్నానా? నా జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసి పాపాన్ని నేను మూటగట్టుకుంటున్నానా? అలాగైతే కన్నులున్నటువంటి గుడ్డివారం మనం, కన్నులున్నటువంటి గుడ్డివారం. ఈరోజు పరీక్షించుకుందాం. ఈ వాక్యం ఎదుట నువ్వు దేవుని దృష్టిలో గుడ్డివాడువా, కనుచూపు కలిగిన వ్యక్తివా?
ఒకవేళ నీ మనస్సాక్షి నీ పైన నేరారోపణ చేస్తూ దేవుని మీద తిరుగుబాటు చేస్తున్న, వాక్యానికి విధేయత చూపడం లేదంటే దేవుని దృష్టిలో నువ్వు గుడ్డి వ్యక్తివి. ఎప్పుడైతే గుడ్డి వ్యక్తిగా ఉంటావో, ఇందాక చదువుకున్నాం కదా, నీ దేహానికి దీపం కన్నే. అది కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉంటుంది. అంటే నువ్వు అవిధేయత చూపే వ్యక్తివైతే, తిరుగుబాటు ఎగురవేసేటువంటి వ్యక్తివైతే నువ్వు ఎవరు తెలుసా? నీ జీవితంలో చీకటి కలిగిన వ్యక్తివి, సాతాను యొక్క చీకటిని అనుభవించే వ్యక్తివి. చర్చికి వస్తున్నా, బైబిల్ చదువుతున్నా, పాటలు పాడుతున్నా, ప్రార్థన చేస్తున్నా, కన్నులున్న అందులం మనం. ఈరోజు దేవుడు అంటున్నాడు, చెక్ your life, నీ జీవితాన్ని పరీక్షించుకో. ఏంటి విడుదల? ఏం విడుదల కావాలి తెలుసా? దేవుని వాక్యానికి ద్రోహం చేసే పరిస్థితి నుంచి విడుదల, దేవుని వాక్యం ఎదుట దోషిగా కనబడే పరిస్థితి నుంచి విడుదల, దేవుని ఎదుట తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితి నుంచి విడుదల కోసం దేవుడు ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు. ఈరోజు దేవుని అడుగుదాం, ప్రభా ఎన్నో మార్లు నీ వాక్యం వ్యతిరేకమైన కార్యాలు చేశాను ప్రభా, తిరుగుబాటు చేసిన వ్యక్తిని ప్రభా, దోషం చేసిన వ్యక్తిని, ద్రోహం చేసిన వ్యక్తిని నన్ను క్షమించు ప్రభా. నీ జీవితంలో వాక్యానికి లోబడకుండా ఎదురు తిరిగితే కన్నులున్న అంధులం మనం, కన్నులున్న అంధులం మనం, కన్నులున్న అంధులం. నెంబర్ 2, ఎప్పుడు మన కళ్ళున్న అంధులం తెలుసా? కీర్తనలు 119వ కీర్తన 18వ వచనం, 18వ వచనం.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
నా కన్నులను తెరువుము అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ కీర్తనకారుని యొక్క అనుభవం ఏంటంటే, నా కన్నులు మూత వేయబడిన కన్నులు ప్రభా, కన్నులు మూసుకుంటున్నాయి, నీ ధర్మశాస్త్రము నా ఎదుట ఉంది, కానీ ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు మూతపడ్డాయి. నేను చూడలేకుండా బైబిల్ని ఏదో పుస్తకంగా చూస్తుంటున్నా, ఏదో వారపత్రికలు, లేకపోతే టెక్స్ట్ బుక్లు, లేకపోతే ఏదో పుస్తకం లాగా బైబిల్ నాకు కనబడుతూ ఉంటే, నీ కన్నులు మూయబడినటువంటి కన్నులు, నీ కన్నులకు గుడ్డితనం అనేటువంటిది ఉంది. ఎప్పుడు నీ కళ్ళులో నీవు మంచి చూపు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావంటే, దేవుని ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు ఉంటున్నాయంట. దేవుని వాక్యంలో మామూలు పదజాలం కాదు, అది మామూలుగా ఉండేటువంటి వ్యవహారం కాదు. బైబిల్లో గమనిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటున్నాయి. అంటే నువ్వు వాక్యాన్ని చదువుతుంటే అనేకమైన ఆశ్చర్యకరమైన విషయాలు నీకు తెలుస్తాయి. అవి తెలియకుండా నీకున్నాయంటే, బైబిల్ అనేటువంటిది ఒక బోరింగ్ బుక్గా నీకుంటే, బైబిల్ అనేటువంటిది ఏదో అది కూడా ఒక పుస్తకంలాగా నీకు కనపడితే, ఏదో బైబిల్ చదవాలంటే ఏదో నిద్ర వస్తూ ఉంటే, బైబిల్ పట్టుకుంటే ఏదో చదవుద్ది కాకుండా ఉంటే అర్థం ఏంటి తెలుసా? నీ కన్నులు గుడ్డి కన్నులుగా ఉన్నాయి. బైబిల్లో వ్రాయబడింది, ఆశ్చర్యకరమైన సంగతులు బైబిల్లో ఉన్నాయి, ఆశ్చర్యకరమైన సంగతులు బైబిల్లో ఉన్నాయి. ఆ ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోవడానికి నా కన్నులు తెరువు ప్రభా. ఇది నాన్న బైబిల్ చదువుతుంటే ఏదో చదువుది కాదు, ఏదో నాకు సంబంధించిన పుస్తకం కాదు అన్నట్టుగా ఉంటే, రిమెంబర్, నీ కళ్ళకి ఏదో గుడ్డితనం ఉంది.
బైబిల్ చదువుతూ ఉంటే ఇంకా నేను నేర్చుకోవాలి, ఇంకా నేను తెలుసుకోవాలి, ఇంకా నాకు బోధించు ప్రభా, ఇంకా నేను ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోవాలి ప్రభా, తెలుసుకోవాలి ప్రభా. దేవుని బిడ్డలారా, ఇది మానవ జాతికి ఉన్నటువంటి పెద్ద రోగం అండి. మానవ జాతికి ఉన్నటువంటి పెద్ద రోగం. సాతాను ఏం చేస్తాడో తెలుసా? బైబిల్ చదువుతూ ఉంటే ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోనకుండా అప్పుడే ఒక సెల్ మోగుతుందండి, అప్పుడే ఒక మెసేజ్ వస్తుంది, అప్పుడే ఎవడో బంధువు వస్తాడు, అప్పుడే ఏదో ఒక పనులు మనకు పడతాయి. ఎందుకు తెలుసా? సాతానుకు తెలుసు, నీవు వాక్యాన్ని జాగ్రత్తగా చదివితే అక్కడ ఆశ్చర్యకరమైన సంగతులు, అందుకే నీకు అవి తెలియకుండా సాతాను పని చేస్తాడు, సాతాను పని చేస్తాడు. ఇది మన యొక్క సమస్య కాదు. యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు ఉదయము సాయంత్రము మధ్యాహ్నం ఎప్పుడు ప్రభు వాక్యం చెప్తే అప్పుడు విన్నటువంటి అపోస్తలుల వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఒకసారి లూకా సువార్తలోకి రండి. లూకా సువార్త 24వ అధ్యాయం 44 నుంచి మనం చదువుకుందాం.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోని ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములను గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట చూచు మారు మనస్సును పాప క్షమాపణయు ప్రకటింపబడిననియు వ్రాయబడి ఉన్నది.
చాలు. ఇక్కడ 24వ అధ్యాయంలో ఈ అపోస్తలులందరూ శిష్యులందరూ ఒక రూమ్లో ఉండగా యేసు తానే వారి మధ్య వచ్చి చెప్తుంటున్న మాట ఏంటంటే, మీ కనులు ఇంకా తెరవబడకుండా ఉన్నాయి. 45వ వచనం, అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనసు తెరచి.
తెరచి.
తెలుగు బైబిల్లో మనసు ఉన్నది, ఇంగ్లీష్ బైబిల్లో గాడ్ ఓపెన్ their heart, ఇంకొక ట్రాన్స్లేషన్లో ఉంటుంది గాడ్ ఓపెన్ their eyes. దేవుడు వారి కళ్ళ తెరిచాడంట. దేవుని బిడ్డలారా, అందుకే అపోస్తలుల కార్యములు ఆ యొక్క 2వ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినాన పేతురు నోరు తెరిచి కీర్తనల గ్రంథము ప్రవక్తలు పలికిన వాటిని కోట్ చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ తెలియదు, బైబిల్ చదవలేడు, బైబిల్ చదవడానికి విద్య లేదు పేతురుకు. కానీ ఎందుకు మాట్లాడాడు? ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లుగా దేవుడు వారి కళ్ళను తెరిచాడు, వారి కళ్ళను తెరిచాడు. ఈరోజు బైబిల్ ఒక్క వచనము కూడా చదవలేనటువంటి వ్యక్తిగా ఉన్నావా? గుర్తుంచుకో, నీవు దేవుని దృష్టిలో గుడ్డి వ్యక్తివే, దేవుని దృష్టిలో గుడ్డి వ్యక్తివే. దేవుని వాక్యాన్ని చదవడానికి కష్టపడుతున్నావా? అన్నీ ఉన్నాయి, కళ్ళ చూపులు ఉన్నాయి, అద్దాలు ఉన్నాయి, బైబిల్ ఉన్నాయి, పెద్ద బైబిల్ ఉంది, అన్నీ ఉన్నాయి నీ దగ్గర. కానీ చదవలేకపోతున్నట్లయితే దేవుని దృష్టిలో నువ్వు అంధునివి. ఎందుకు తెలుసా? నీ జీవితంలో వాక్యములోని ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లుగా నీ కళ్ళు ఇంకా తెరవబడలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలను పరీక్షించుకుందాం. ఒక గొప్ప దైవ సేవకుడు హెబ్రోన్ పరిచర్యలో రెజినాల్డ్ అంకుల్ అని అంటారు ఆయన్ను. ఆయన గురించిన సాక్ష్యం నేను విన్నానండి. ఈ మధ్య కాలంలో మార్చి 3వ తారీఖున ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఆయన చనిపోయినప్పుడు ఆయన ఫ్యూనరల్ సర్వీస్ లైవ్ ఇచ్చారండి. ఎందుకో నేను చూస్తూ ఉంటే ఆయనను గురించి ప్రతి ఒక్కరు ఒకటే ఒక మాట చెప్పారండి. ఏంటంటే ఆయన విదేశాల్లో విద్యను అభ్యసించాడు. అంటే ఆయన వయసు దాదాపు 85 సంవత్సరాలు ఉంటుంది. ఆయన యవనస్తుడిగా విదేశాల్లో ఉన్నప్పుడు ఆయన విద్యను అభ్యసించడానికి వెళుతున్నప్పుడు ఆయన చేతుల్లో ఎప్పుడు బైబిల్ పట్టుకునే ఉండేవాడంట. ప్రతి ఒక్కరు ఎగతాళి చేసేవాడంట. పిచ్చివాడు వీడు, బైబిల్ పిచ్చి కలిగిన వ్యక్తి అని ఆయన ఎగతాళి చేసేటువంటి వారంట. కానీ ఏం పట్టించుకోలేదు. ప్రతిరోజు బైబిల్ను చదివేటువంటి వ్యక్తి, ప్రతిరోజు బైబిల్ను ధ్యానించేటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఆయనకు దుబాయ్లో ఒక ప్రముఖమైన కాలేజీలో ఆయనకు జాబ్ వచ్చిందంట. జాబ్ వస్తే అక్కడ ఆ కాలేజీలో ఇంకా దుబాయ్లో పిల్లలు ఏ రకంగా ఉంటారంటే మామూలుగా వాళ్ళ వయసు కంటే మించి వాళ్ళ దేహాలు ఉంటాయి, చాలా హైట్ వెయిట్ ఉంటారు, ఎవరిని కేర్ చేయరంట. వాళ్ళలో ఉండేటువంటి ఏడిపించే లక్షణం ఏం తెలుసా? పొట్టిగా ఎవడన్నా టీచర్ వచ్చినంటే అందరు కలిసి ఎత్తి మీద పెట్టుకుంటారంట. ఎత్తి మీద పెట్టుకొని ఊరేగిస్తారంట, మా టీచర్ మా టీచర్ అని. అంత తలకాయ నొప్పి క్యాండిడేట్లు. కానీ ఈయన బైబిల్ పట్టుకొని ఎప్పుడైతే క్లాస్లోని కూడా వెళ్తాడో దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా? They will be very silent అంట ఆయన చెప్పేటువంటి సాక్ష్యం. ఆ తర్వాత ఆయనను గురించి చెప్పినటువంటి సాక్ష్యం ఏంటి తెలుసా? ఇది ఆయన సాక్ష్యం. ఇప్పుడు ఆయన గురించి చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఎవరైనా తన ఎదురుగా కనపడితే మొట్టమొదటి ప్రశ్న ఏంటి తెలుసా? Have you read the Bible? Bible చదివావా? చదవకపోతే వెళ్ళి చదవండి. ఎవరైనా ఇంటికి భోజనానికి పిలిపించారనుకో, ఇంటికి పోయి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత have you read your Bible అంటాడు. బైబిల్ చదివారా మీరు? వాళ్ళు చదవలేదనుకో, సరే మీరందరూ ఇప్పుడే భోజనం పెట్టొద్దు, ఇప్పుడు ఏం చేయను నేను, మీరు వెళ్ళి బైబిల్ చదువుకుని రండి. మీరందరూ ఒక అధ్యాయం బైబిల్ చదివి వచ్చిన తర్వాత నేను ఏం చేస్తాను? ప్రార్థన చేయడమో భోజనం చేయడమో చేస్తా. ఒకవేళ దైవ సేవకుడు కనపడ్డారనుకో, సేవ చేసే వాళ్ళు కనపడ్డారనుకో, brother have you read your Bible, నీ బైబిల్ చదివావా అని అడుగుతారంట. చదివామంటే ఎన్ని అధ్యాయాలు చదివావంటారంట. ఎన్ని అధ్యాయాలు? మినిమం సేవకుడు అంటే 10 అధ్యాయాలు చదవాలి. చదివావా అంటాడంట. చదవలేదంటే గో అండ్ రీడ్ ఫస్ట్, ఆ తర్వాత నువ్వు వచ్చి నాతో మాట్లాడేదన్న. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎందుకు అంత గొప్ప సేవ చేశారు? ఎక్కడ ఉన్నా చిట్ట చివరికి ఆయన పరిచర్య చేస్తూనే వేరే I think భూటాన్కి ఏమో వెళ్ళాడు. భూటాన్కి వెళ్ళి పరిచర్య జరిగిస్తున్నప్పుడు చనిపోయాడు అనుకుంటా 3వ తారీఖున. చిట్ట చివరి వరకు వారు దేవుని కోసం ఘనమైన పరిచర్య చేశారు. ఎందుకు తెలుసా? దేవుని వాక్యములో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయని వాళ్ళ కళ్ళు దేవుని వాక్యం ఎదుట గుడ్డి కళ్ళుగా లేకుండా పోయాయి. ఈరోజు బైబిల్ను చదువుతున్నామా? చదివచ్చామా? బైబిల్ను తీసుకురావడం కొంతమందికి బరువు, బైబిల్ చదవడం కొంతమందికి బరువు. ఎవరికి తెలుసా వాళ్ళు? వాళ్ళందరూ దేవుని దృష్టిలో గుడ్డి బ్యాచ్. దేవుని దృష్టిలో అంటారు కన్నులున్నటువంటి అంధులు మీరు, కన్నులున్నటువంటి అంధులు. If you are not able to read the word of God, if you are not able to understand the supremacy of the word of God, ఆ వాక్యంలోని ఔన్నత్యాన్ని నువ్వు గుర్తించకపోతే గుర్తుంచుకో, దేవుని దృష్టిలో నువ్వు గుడ్డివాడివే.
కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీ వాక్యములోని ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లుగా నా కళ్ళను తెరువు ప్రభువా. వాక్యములో ఆశ్చర్యకరమైన సంగతులనే. దేవుని మీద తిరుగుబాటు, దేవునికి లోబడక ఎదురు తిరిగే వ్యక్తిగా, దేవుని దృష్టిలో దోషిగా, ద్రోహం చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, పాపములో జీవించే వ్యక్తివైతే కన్నులున్న గుడ్డి వ్యక్తివి నువ్వే. ఈరోజు దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకుందాం. దేవా, నేను నీకు వ్యతిరేకంగా ఎక్కడ ఏ విషయంలో పాపం చేసినా నన్ను క్షమించు ప్రభా. రెండవదిగా, నీ వాక్యంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూడలేని వ్యక్తిగా నేనున్నాను ప్రభా. వాక్యం చదవలేని వ్యక్తిగా నేనున్నాను ప్రభా. దేవా, నీ దృష్టి ఎదుట నేను గుడ్డి వ్యక్తి నేను ఆయన. దేవా, నా గుడ్డితనాన్ని తొలగించు. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. మూడవదిగా, నా మనోనేత్రాలు వెలిగించబడాలి నాయన. ఆత్మలోకంలో జరిగే వాటిని నేను చూచేటువంటి ఆ గొప్ప భాగ్యం నాకు కలగాలి ప్రభా. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. నీకు దేవుడిచ్చే సహాయాన్ని చూచే కనులుగా నీ కనులు మార్చబడాలి. మోసం చేసిన వారు, ఎదురు తిరిగినటువంటి వారు, నష్టపరిచిన వారు, వారిని చూచి కృంగిపోయే కళ్ళుగా నీ కళ్ళు ఉండకూడదు. దేవుని యొక్క సహాయాన్ని చూచే కళ్ళుగా నీ కళ్ళు మార్చబడాలి. నీ కళ్ళు తెరవబడాలి, నీ కళ్ళు తెరవబడాలి. అదే దేవుడు కోరుతున్నా. కన్నులున్న గుడ్డివారుగా మనం ఉండడానికి వీల్లేదు. కన్నులున్న అంధులంగా మనం ఉండడానికి వీల్లేదు. దేవా, దేవా నా కళ్ళు తెరువు ప్రభా. ఎలీషా ప్రార్థన చేశాడు, ఈ పనివాని కళ్ళు తెరువు ప్రభా అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు అడుగుదాం, దేవా నా కళ్ళకున్న గుడ్డితనాన్ని తొలగించి నాకు చూపు ప్రసాదించు ప్రభా. నీవు కోరుకున్న చూపు నేను చూడాలి ప్రభా. ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు. మౌనంగా ఉంటే దేవుని దృష్టిలో కన్నులున్న గుడ్డి వ్యక్తిగానే తిరిగి నువ్వు వెళ్ళిపోతావు. నీ దృష్టిలో నీవు మంచిగా కనబడవచ్చు, but in God sight you are a blind person, you are a blind person, you are a blind person. Live లో చూస్తున్న దేవుని బిడ్డలారా, అందరం ప్రార్థన చేద్దాం. ఆ దినాన ఎలీషా ప్రార్థన చేసినప్పుడు తండ్రి పనివారిని కళ్ళు తెరిచి ఆత్మలోకంలో జరిగేటువంటి వారి చుట్టూ దేవుడు చేసే కార్యాలను చూచేటువంటి కళ్ళు ఇచ్చిన దేవా, ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మనోనేత్రములు వెలిగించబడునుగాక. అంత్య దినాల్లో నీ ఆత్మను కుమ్మరించి యవనస్తులు దర్శనములు చూస్తారని సెలవిచ్చావు. ఇప్పుడు మనోనేత్రములు తెరవబడునుగాక. దేవుని బిడ్డలు దేవుని యొక్క దర్శనములను చూచుదురుగాక, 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 చూచుదురుగాక. వారి నేత్రములు తెరవబడునుగాక. ఆనాడు ఎలీషా పని వారి నేత్రాలు తెరిచిన దేవా, ఇప్పుడు నా నేత్రాలు తెరువు ప్రభా. ఆత్మలోకంలో జరిగే వాటిని నేను చూడాలనుకుని ప్రార్థన చేసిన వారి కళ్ళు ఇప్పుడే తెరవబడునుగాక, తెరవబడునుగాక, తెరవబడునుగాక. యేసు నామమందు తెరవబడునుగాక, తెరవబడునుగాక. లైవ్ లో చూచే వారి కళ్ళు, టీవీలో ప్రార్థనలు ఏకీవించే వారి కళ్ళు ఇప్పుడు తెరవబడునుగాక. దేవుడు చూపించేవి చూచుదురుగాక, చూచుదుముగాక, చూచుదుముగాక. దేవుని విషయాల కొరకు మూయబడిన ప్రతి కన్ను ఇప్పుడు యేసు నామమందు తెరవబడునుగాక.
Let it be opened in the name of Jesus. దేవా, ఈ కార్యము జరుగునుగాక, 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 జరుగునుగాక. ఆత్మదేవానికి వందనాలు. మా మనోనేత్రాలు తెరిచిన దేవా, విధేయత నేత్రాలుగా మా నేత్రాలు మార్చిన దేవా, వాక్యాన్ని ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకోవడానికి కృపనిచ్చిన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీ కార్యాలు మీరు ప్రారంభించినందుకు వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ, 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 మహిమ. నువ్వు మా పక్షాన ఉండగా మాకు విరోధి లేడు ప్రభా. అందును బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.